హాయ్ ఫ్రెండ్స్, మొన్న వీడియోలు చూపించాను కదా, 6 మంత్స్ నుంచి 12 మంత్స్ బేబీకి ఉగ్గు తయారు చేయడం. ఆ కొలతలతో పప్పులు అవన్నీ తీసుకున్న తర్వాత 3 టైమ్స్ అట్లా మంచిగా పప్పులని వాటిని 2-3 సార్లు మంచిగా కడగాలి. చూడండి వీడియోలో చూపించినట్టుగా, ఎందుకంటే వాటికి డస్ట్ ఉంటుంది కదా. ఒక 3-4 టైమ్స్ వాటిని మంచిగా కడగాలి. కడిగిన తర్వాత నీడలో మంచిగా ఆరబెట్టుకోవాలి. ఎండలో కాదు, నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఒక 3 అవర్స్ లేదా 4 అవర్స్ మంచిగా ఆరబెట్టాలి, తడి లేకుండా. అప్పుడు అవి మంచిగా పొడి పొడిగా అవుతాయి. 3 అవర్స్ అట్లా ఆరబెట్టిన తర్వాత వాటిని ఏంపుకోవాలి. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు సిమ్లో పెట్టాలి. గ్యాసు ఫుల్ గ్యాస్ పెట్టొద్దు, సిమ్లో గ్యాస్ పెట్టేసి కలుపుకుంటూ ఉంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వాటిని మంచిగా వేపాలి. వేపిన తర్వాత లాస్ట్కు గ్యాస్ బంద్ చేస్తాం అనే టైంకి కొంచెం జీలకర్ర, కొంచెం వాము, ఎందుకంటే చిన్న పిల్లలు కదా, అవి వేస్తే వాళ్ళకు డైజెషన్ బాగా అవుతుంది. అందుకనే దించే ముందు ఓమోను జీలకర్ర కొంచెం అట్లా చిటికడేయండి. వేసిన తర్వాత మిక్సీ పట్టండి. చల్లారినాక పట్టండి మిక్సీ, వేడి మీద పట్టొద్దు. చల్లారినాక మిక్సీ పడితే అగో అలా పౌడర్ అవుతుంది. ఇలా పౌడర్ అయిన తర్వాత వాటిని నేను ఒక కవర్లో తీసుకొని పెట్టాను. తర్వాత ఉగ్గు ప్రిపేర్ చేశాను. చూడండి ఎలా వచ్చిందో. చాలా స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఉగ్గు చేసేటప్పుడు అందులో చిటికెడు ఉప్పు వేయండి. చిటికెడు సాల్ట్ వేసి మంచిగా కలుపుకుంటూ ఉండాలి. బాగా వాటర్ పోయాలి. కలుపుతూ ఉంటే చిక్కబడుతుంది. ఉగ్గు రెడీ.